క్రీస్తునాథు యందు అతి మిక్కిలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు మనకెంతో పర్వదినం, గొప్ప దినం, మనందరం కూడా ఆనందించేటువంటి ఒక గొప్ప అవకాశం. ఎందుకనగా ఈరోజు యేసు ప్రభు యొక్క దివ్య శరీర రక్తాల మహోత్సవం, దేవుని యొక్క ప్రేమలో భాగస్థులం అవటానికి ఇదొక మంచి రోజు. విశేషపట్నంలో మనం చూసి ఉన్నాం, జనులందరూ కూడా ప్రభువు ఈ యొక్క బెత్సైదా గ్రామం వైపు వెళ్తున్నాడని తెలిసి వారందరూ కూడా ప్రభువుని అనుసరించాలని ఆశపడి ఉన్నారు, ప్రభువుని అనుసరించి ఉన్నారు. అలాగా ప్రభువుని చూడటకు వచ్చినటువంటి జనులందరూ కూడా సాయంకాలం అయిపోయినది కదా, ఇక ప్రొద్దుగూకిపోయినది, ఇంక వారింటికి వాళ్ళని వెళ్ళిపోమని అనటం ఏ విధముగా సముచితముగా ఉంటుందని ఆలోచించి ప్రభువు వారిని చూసి వారి యొక్క హృదయం కరిగిపోయిందని సువిశేషపట్నం మనకి తెలియచేస్తూ ఉండగా ప్రభువు వారందరికీ కూడా సంతృప్తిగా భోజనాన్ని ప్రసాదించేటటువంటి విషయాన్ని మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈ యొక్క పండగ చాలా ముఖ్యమైనటువంటి పండుగ. ఇది ప్రేమ యొక్క పరమరహస్యాన్ని తెలియచేస్తూ ఉంటుంది. ఆ యొక్క దేవాతి దేవుడు క్రీస్తు ప్రభు మానవుడిగా ఈ యొక్క లోకమునకు వచ్చి తన యొక్క ప్రేమను మనందరికి కూడా వ్యక్తపరిచినటువంటి ఒక గొప్ప విషయాన్ని మనకు తెలియచేస్తూ ఉన్నది. అందుకే ఈ యొక్క పండుగలో మనం క్రీస్తుయు మరియు మన యొక్క పరస్పర ప్రేమను మనం కొనియాడుతూ ఉంటాం. ప్రభు యొక్క ప్రేమను అనుభూతి పొందినటువంటి మనందరం కూడా మనము పరస్పరము కూడా ఆయన యొక్క ప్రేమను కలిగి ఉంటాం. అందుకే ఇది క్రైస్తవుల యొక్క జీవితంలో అతి ముఖ్యమైనటువంటిది, మూలమైనటువంటిది మరియు అతి శిఖరమునకు చాలా గొప్పదైనదిగా ఈ యొక్క పండుగ ఉన్నది. మానవులైనటువంటి మనందరికి కూడా ఒక దేహానికి అనగా ఈ యొక్క శరీరానికి, ఈ యొక్క శరీరము జీవముగా ఉండాలంటే దానికి మనం సరిపడా ఆహారాన్ని మనం దానికి ఇవ్వాలి. అవునా? ఈ యొక్క దేహము జీవముగా ఉండాలి అంటే దానికి కావలసినటువంటి ఆహారాన్ని మనం ఇవ్వాలి. దాన్ని సమృద్ధిగా తిన్నప్పుడు మనం ఆరోగ్యవంతంగా ఉంటాము, మంచి జీవితాన్ని జీవిస్తూ ఉంటాం. మరి యేసు ప్రభు పలుకుతున్నటువంటి ఈ యొక్క జీవాహారం ఏమిటి? ఇదిగో మీరు నా యొక్క జీవమును భుజించి నా యొక్క రక్తమును పానం చేస్తే మీకు నిత్య జీవితము కలుగుతుందని ప్రభు అంటూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క నిత్య జీవితం ఏంటి? ప్రభు అంటున్నటువంటి నిత్య జీవితం ఏమిటి? మనం జీవిస్తున్నటువంటి జీవితం ఏమిటి?
ఈ రెండింటికి తేడా ఏమిటి? ప్రపంచంలో భౌతికంగా జీవించాలి అంటే మనందరికి కూడా రోజువారీ ఆహారం అనేది అవసరం. మనం ఆధ్యాత్మికంగా జీవించాలంటే అది కూడా రోజువారీగా భుజించాలి. అదే దేవుని యొక్క శరీరము రక్తము. అనగా దేవుని యొక్క శరీర రక్తములో నిజముగా ప్రభు నెలకొని ఉంటాడనేటువంటి సత్యాన్ని మనం తెలుసుకొని మనం జీవించాలి. జర్మనీ దేశంలో పన్నెండు వందల అరవై మూడవ సంవత్సరంలో పీటర్ ఆఫ్ ప్రెగే అనేటువంటి వ్యక్తి, పీటర్ ఆఫ్ ప్రెగే అనే ప్రెగే అంటే అతను వచ్చేటువంటి ప్రదేశం. ఆ వ్యక్తి ఒక గురువుగా అభిషక్తుడయ్యాడు. అయినా సరే ఈ యొక్క దివ్య సప్రసాదంలో నిజముగా యేసు ప్రభు ఉన్నాడా లేదా అనేటువంటి అవిశ్వాసముతో జీవిస్తున్నాడు. అప్పము ద్రాక్షరసము దాంట్లో యేసు ప్రభు లేడు, ఇది ఉత్తి అప్పము ద్రాక్షరసమే అనేటువంటి అవిశ్వాసములో అపోహలో జీవిస్తున్నటువంటి వ్యక్తి పీటర్ ఆఫ్ ప్రెగే అనేటువంటి వ్యక్తి. తను ఒక గురువు అయ్యాడు. దివ్య బలి పూజ అర్పించేటువంటి రోజు వచ్చింది. అతని యొక్క అవిశ్వాసంతో ఎలాగైనా సరే నేను దీన్ని ప్రూవ్ చేయాలి, ఇది సత్యం కాదని నేను ఎలాగైనా సరే వీళ్ళకి నిరూపించాలి. దివ్య బలి పీఠానికి వచ్చాడు, పూజ మొదలుపెట్టాడు. పూజ మొదలుపెట్టినప్పటి ఈ యొక్క ఆశీర్వాద సమయం వచ్చినప్పుడు క్రీస్తు శరీర రక్తములు అగునుగాక అనని తీసుకొని శిష్యులకి ఇచ్చుచు పైకెత్తి, ఇది నా శరీరము, దీన్ని భుజించండి అని ఆ యొక్క ప్రార్థన చెప్పినమ్మటే అలా ఆ యొక్క శరీరాన్ని, ఆ యొక్క అప్పాన్ని పైకెత్తినమ్మటే ఆ యొక్క అప్పంలో నుంచి రక్తము కింద కారటం మొదలుపెట్టింది అనమాట. అది చూసినటువంటి ఆ యొక్క పీటర్ ఆఫ్ ప్రెగే అనేటువంటి వ్యక్తి యొక్క చేతులు, ఆయన యొక్క హృదయం అంతా కూడా చలించిపోయిందనమాట. అతని యొక్క హృదయము కరిగిపోయినది. ఇదిగో నేను ఈ యొక్క వ్యక్తిన, ఈ యొక్క మనిషిన నేను నా యొక్క ఈ యొక్క అప్పంలో లేదని పలికినది, ఈ యొక్క వ్యక్తి నా నా యొక్క జీవితంలో లేదని నేను అవిశ్వాసంతో పలికినది అనేటువంటి భావము అతనిలో కలిగినప్పుడు అతను ఒక మంచి విశ్వాసుడిగా మారి దాన్ని అక్కడ ఉన్నటువంటి నాలుగవ అర్బన్ పోపు గారు చూసి అది ఒక పండుగగా, క్రీస్తు శరీరక్తముల యొక్క పండుగగా పన్నెండు వందల నలభై మూడవ సంవత్సరంలో ఈ యొక్క పండుగను నెలకొల్పి ఉన్నారు. దానికి చిహ్నంగానే ఈరోజు మనము ఈ యొక్క పండుగను కొనియాడుతూ ఉన్నాం. ఈ యొక్క పండుగను జరుపుకోవటానికి ఉన్నటువంటి ఒక కారణం, మనం యేసు ప్రభు నిజముగా శరీర రక్తము రూపంలో మన మధ్య నివసిస్తున్నారనేటువంటి సత్యాన్ని ప్రకటించేది మరి విశ్వసించేటువంటి ఒక గొప్ప రోజు. అయితే ఈ యొక్క పండుగ మనకు రెండు ముఖ్యమైనటువంటి విషయాలను తెలియజేస్తున్నది. అది ఏమిటంటే, మొట్టమొదటిగా దేవుడు మానవుడై ఈ యొక్క లోకమునకు వచ్చాడనేటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తుంది. అనగా శరీర రూపంలో, అనగా నీవు నేను ఏ విధముగా అయితే రూపొందించబడ్డామో ఆ విధముగా ప్రభు మన మధ్య నివసించి ఉన్నాడనేటువంటి సత్యాన్ని మనకు తెలియజేస్తున్నది. దేవుడు ప్రభు అయినప్పటికీ కూడా మానవ శరీరమును ధరించి మన మధ్య నివసించి మనకి తన యొక్క జ్ఞాపకార్థముగా తన యొక్క శరీరాన్ని, రక్తాన్ని మనకు ఇచ్చి వెళ్ళాడనేటువంటి సత్యాన్ని మనకు తెలియజేస్తున్నది. ఫిలిప్పీయులకు రాసినటువంటి లేఖ రెండవ అధ్యాయము ఏడు నుంచి తొమ్మిది వచనములు. తనను తాను రిక్తుని చేసుకొని సేవకు రూపము దాల్చి మానవుడి మాతృడిగా జన్మించెను. ఆయన అన్ని విధములుగా మానవ మాతృడై ఉండి అంతకంటే వినయం కలవాడై శిలువపై మరణం వరకును విధేయుడాయను. అందువలనే దేవుడు ఆయనను అత్యున్నత స్థానమునకు లేవనెత్తి అన్ని నామముల కంటే ఘనమైన నామముగా ఆయనకు ప్రసాదించాడు. దేవుడు శరీరదాయికై మన మధ్య నివసించాడనేటువంటి సత్యము, అది ఆయన మానవుడిగా మన మధ్య జీవించినప్పటి నుంచి కూడా ఆ యొక్క సిలువ వేయబడ్డంత వరకు కూడా విధేయుడిగా ఉండి తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చుతూ అతను మనకు అన్ని యొక్క నామములో కూడా ఘనమైనటువంటి నామముగా ప్రభు క్రీస్తు నామము నెలకొల్పి ఉన్నది. అందుకే అతను మన మధ్య తన యొక్క శరీరముతో మన మధ్యలో నివసిస్తున్నటువంటి ఒక ఆధారం. ఇక రెండవదిగా యోహాను సువార్త ఆరవ అధ్యాయము యాభై నాలుగవ వచనం నుంచి యాభై ఆరో వచనంలో ఎవరైతే ప్రభులో నివసిస్తారో ప్రభు మనతో నివసిస్తారనేటువంటి సత్యాన్ని ప్రభు మనకు వెల్లడి చేస్తూ ఉన్నాడు. నా శరీరమును భుజించి రక్తమును పానము చేయువాడు నిత్య జీవితమును పొందును, నేను అతన్ని అంతిమ దినమున లేపుదను. ఎలైనా నా శరీరము నిజమైనటువంటి ఆహారం, రక్తము నిజమైనటువంటి పానము. నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేయువాడు నా యందును నేను వాని యందును ఉందును. అందరం కూడా దివ్య సప్రసాదాన్ని తీసుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉంటాం. గురువు ఏమంటూ ఉంటాడు? ఇదిగో క్రీస్తు శరీర రక్తంలో అనగా మనం ఏమంటాం? ఆమెన్ అంటాం. ఆమెనని దాన్ని స్వీకరిస్తూ ఉంటాం. స్వీకరించినప్పుడు మనం ఏమవుతూ ఉంటాం? ప్రభు మన యందును మనము ప్రభు యందును నివసిస్తూ ఉంటాం. అది దేవుడు మానవుడే మన మధ్య నివసించాడు అనటానికి ఒక కారణం. అనగా ప్రతి ఒక్క దివ్య బలి పూజలో కూడా మనం ఆత్మీయమైనటువంటి ఆహారాన్ని భుజిస్తూ ఉంటాం. మనకు ఆధ్యాత్మికమైనటువంటి మన యొక్క జీవితానికి కావలసినటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఆహారాన్ని మనం భుజిస్తూ ఉంటాం. ఎలాగైతే మన యొక్క శరీరానికి జీవంతో ఉండటానికి మానవునిగా కావాల్సినటువంటి ఆహారం మనకి ఎలా సంతృప్తిని ప్రసాదిస్తూ ఉంటుందో అదే విధముగా మన యొక్క ఆధ్యాత్మిక జీవితానికి సంతృప్తిని కలిగించటానికి దేవుని యొక్క శరీరము రక్తము మనకి సంతృప్తిని కలిగిస్తూ ఉంటాయి. పండుగకు ఉన్నటువంటి రెండవ ముఖ్య లక్షణం ఏమిటంటే అది ప్రేమ బాంధవ్యాన్ని పెంచుతూ ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా అంటారు తప్ప సహోదరి సహోదరుడా అని అనరు, విభజించి మాట్లాడరు. దివ్యబలి పూజ అంటే అందరినీ కలుపుకొని దేవుడు చేసినటువంటి మేలులకు కృతజ్ఞతలు చెల్లించటం దివ్యబలి పూజ అంటే అది. ఇంగ్లీష్లో యూకరిస్ట్ అంటారు, అంటే thanks giving, కృతజ్ఞతా బలి అని దీనికి అర్థం అన్నమాట. కాబట్టి అటువంటి కృతజ్ఞతా బలిలో పాల్గొన్నటువంటి మనందరం కూడా ఐక్యతకు మరి సహోదర భావనకు సూచనగా ఉంటాం. కాబట్టి అటువంటి ఐక్యతకు సూచనకు భావంగా ఉన్నటువంటి మనమందరం కూడా దేవుని యొక్క ప్రేమలో ఎదగాలి. మీరు అనేక మార్లు ఈ యొక్క దివ్య సప్రసాదం గురించి, దివ్య సప్రసాదం యొక్క ముఖ్య అంశాల గురించి, దాని యొక్క గొప్పతనాన్ని గురించి మీరు విని ఉంటారు. మన యొక్క జీవితంలో మానవునిగా ఆహారమును మనం తీసుకోకపోతే మనకేమైద్ది? ఏదో ఒక రోజు మరణిస్తాం. అదేవిధంగా ఆధ్యాత్మిక జీవితంలో మన ప్రభు యొక్క శరీర రక్తాలను మనం భుజించకుండా ఆధ్యాత్మిక జీవితంలో ఎదగకపోతే మన యొక్క జీవితాల్లో ఏమవుతుంది అనేటువంటి విషయాన్ని మనందరం కూడా తెలుసుకుందాం. ప్రతి ఒక్క మానవుడు కూడా కోరుకునేది ఏంటంటే నేను సంతృప్తిగా జీవించాలి, నాకు ప్రతిదీ కూడా సంతృప్తిగా నాకు లభించాలనేటువంటి స్వభావంతో జీవిస్తూ ఉంటాం. కానీ కొన్నిసార్లు ఎంత ఉన్నా సరే ఏదో లేనటువంటి అసంతృప్తి మానవుల్లో ఉంటూ ఉంటుంది. ఆ యొక్క వెలితి ఏమిటి అని తెలుసుకున్నప్పుడు దానికి ఒక అర్థం ఉంటుంది. ఆ యొక్క వెలితి ఏమిటి అని తెలుసుకోలేనప్పుడు దానికి కూడా ఒక అర్థం ఉంటుంది. ఎప్పుడైతే ఆ వెలితి ఏమిటి అని తెలుసుకున్నప్పుడు అది ప్రభువులో నేను ఐక్యము కాలేదు కాబట్టి నాకు ఆ వెలితి నా యొక్క జీవితంలో ఉన్నది అనేటువంటి సత్యం తెలిసిందనుకో, ప్రభు బాటలో మనం నడుస్తూ ఉంటాం. ఒకవేళ మనం తెలుసుకోలేకపోయి ఆ యొక్క సత్యాన్ని మనం గ్రహించలేకపోతే ఆ యొక్క వెలితి కోసం, ఆ యొక్క వెలితిని నింపటానికి అనేకమైనటువంటి వ్యసనాలకు మనకి జీవితాన్ని గురి చేసుకుంటూ ఉంటాం. మన యొక్క జీవితంలో ఇక ఆధ్యాత్మిక భోజనాన్ని మనం స్వీకరించకపోతే మొట్టమొదటిగా మనకు కలిగేటువంటిది ఏమిటంటే అంతరంగంలో వెలితి. ఏమిటి? అంతరంగ జీవితంలో వెలితి అనగా మన యొక్క హృదయంలో ఏదో తెలియని అసంతృప్తి, అన్నీ ఉన్నా సరే ఏదో తెలియనటువంటి అసంతృప్తి, అనగా తెలియనటువంటి ఆందోళన, తెలియనటువంటి అశాంతి, తెలియనటువంటి స్వార్థము, తెలియనటువంటి అసూయ, ఏదో సాధించలేనటువంటి ఒక నిడూర్ఘమైనటువంటి ఒక ఆనందం లేనటువంటి జీవితం మనలో ఉంటుంది. అవునా? ఈ యొక్క శిష్యులందరూ కూడా ప్రభు కడరాత్రి భోజనానికి సిద్ధపడుతుండగా శిష్యులందరినీ కూడా తనతో పాటు కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. అలా కూర్చుండబెట్టుకొని ఉండి వారితో ఈ యొక్క దివ్య బలి పూజ అంటే ఏంటో పంచుకొని అన్న తర్వాత మీలో ఒకళ్ళు నన్ను అప్పగించబోతున్నారు అని అనగానే ఒకరి ముఖాన్ని ఒకరు చూసుకుంటూ ఉన్నారు. నువ్వా నేనా, నువ్వా నేనా అనుకుంటూ. ఆ తర్వాత అంత అయిపోయిన తర్వాత పేతురు వెళ్ళిపోతున్నాడు, మిగతా శిష్యులందరూ కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ పేతురికి ప్రభు యొక్క నిజమైనటువంటి శరీరం ఏమిటో, నిజమైనటువంటి రక్తాన్ని పానం చేయడం ఏమిటో, అదే పేతురు ప్రభువా నీ దగ్గరే నిత్య జీవితపు మాటలు కలవని పలికినటువంటి వాడు. కానీ ప్రభువుని అనుభూతి పొందేటువంటి భాగ్యం దొరకలేదు. కానీ ఎప్పుడైతే ప్రభువు సిలువేయబడ్డాడో, ఎప్పుడైతే ప్రభు యొక్క ప్రేరణ పేతురు కలిగినదో, అప్పుడు పేతురులో ఉన్నటువంటి వెలితి అనేది పోతూ ఉన్నది. అప్పటి వరకు కూడా పేతురు అశాంతితో ఏదో తెలియనటువంటి జీవితాన్ని జీవిస్తూ సర్వసాధారణమైనటువంటి జీవితానికి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఎప్పుడైతే పునరుత్థాన క్రీస్తు ఈ యొక్క పేతురును పేతురు దగ్గరికి వచ్చినప్పుడు మరలా కూడా పేతురు ఆ యొక్క వెలితిని తన యొక్క జీవితంలో నింపుతూ ఉన్నాడు. వెలితి నింపబడినప్పుడు పేతురు ఒక గొప్ప ప్రవక్తగాను ఒక గొప్ప బోధకుడుగాను మారుతూ ఉన్నాడు. పునీత అగస్టీన్ గారు అంటున్నారు, ప్రభువే మనల్ని సృష్టించాడు కాబట్టి అతనిలోనే మనకి శాంతి సమాధానము కలవనేటువంటి విషయాన్ని మనకి తెలియజేస్తున్నాడు. మొట్టమొదటిగా మనము మన యొక్క ఆధ్యాత్మిక భోజనాన్ని స్వీకరించకపోతే మొట్టమొదటిగా కలిగేది మన యొక్క జీవితంలో వెలితి, ఏదో తెలియనటువంటి ఒక వెలితి. ఇక రెండవదిగా ఆధ్యాత్మిక జీవితంలో మనం ఎదగపోతే మనకు లభించేది ఏమిటంటే మార్గం తప్పిపోతూ ఉంటాం. మనం మార్గము తప్పిపోయి జీవిస్తూ ఉంటాం. అంటే దారి తెలియనటువంటి వ్యక్తులుగా మనం జీవిస్తూ ఉంటాం. అనగా ఏది మంచో ఏది చెడో తెలియనటువంటి వ్యక్తులుగా మనందరం కూడా మారిపోతూ ఉంటాం. ఉదాహరణకు మీరు అనేక మార్లు విని ఉంటారు జక్కయ్య యొక్క జీవితం. అవునా? జక్కయ్య పాపిగా పరిగణింపబడినటువంటి వ్యక్తి. ఎందుకు? అతను చేసినటువంటి పని ద్వారా, జక్కయ్య తను చేసినటువంటి పని ద్వారా జనాలందరూ కూడా అతను పాపి అని పరిగణిస్తూ ఉన్నారు. ఎందుకు? అది తప్పు పని కాబట్టి. కానీ ఎప్పుడైతే ప్రభువుని కనుగొన్నాడో, ప్రభువుని చూడాలని ఆశపడ్డాడో, ప్రభు దగ్గరికి పరిగెట్టుకుంటూ వెళ్ళాడో, ప్రభువు తన ఇంటికి వచ్చినప్పుడు ఈ యొక్క జక్కయ్య ఏమంటున్నాడు? ప్రభువా, నేను ఎవరికైనా సరే తప్పు చేసినట్లయితే, ఎవరినైనా సరే అన్యాయంగా వారికి ఏదైనా సరే నేను చేసినట్లయితే దానికి నేను నాలుగు మార్లుగా నేను వారికి ఇచ్చి వేస్తానని ఆ యొక్క జక్కయ్య సెలవిస్తూ ఉన్నాడు. మనము ఆధ్యాత్మిక జీవితంలో ఎదగాలంటే దేవుని యొక్క శరీర రక్తం భుజిస్తున్నటువంటి మనము అతని యొక్క వాక్యాన్ని కూడా మనం పఠించాలి. దేవుని యొక్క శరీర రక్తాన్ని భుజించడం కాదు, అతని యొక్క వాక్యాన్ని కూడా మనం పఠిస్తూ ఆ యొక్క వాక్యాన్ని చదువుతూ దేవుని యొక్క వాక్యంలో ఎదుగుతూ ఉండాలి. కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట ఐదవ వచనము, నీ వాక్యము నా మార్గమునకు దీపము, నా త్రోవకు వెలుగు. దేవుని యొక్క వాక్యము మనకు ఒక వెలుగుగాను మనకు ఒక మార్గంగాను ఉంటూ ఉంటుంది. దేవుని యొక్క వాక్యం మనకు తెలియచేస్తూ ఉంటుంది. ఇది మంచి, ఇది చెడు, ఇది ధర్మమైనటువంటి జీవితం, ఇది ధర్మం తప్పినటువంటి జీవితం, మనం మంచి జీవితంలో ఎలా జీవించాలనేది ఈ యొక్క సువిశేష పఠనము, ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము మనకు తెలియచేస్తూ ఉంటుంది. ఇక మూడవదిగా, మనము ఆధ్యాత్మిక భోజనాన్ని స్వీకరించకపోతే మనం పాపమునకు బానిసలం అవుతూ ఉంటాం. మనము ఈ యొక్క ఆధ్యాత్మిక భోజనాన్ని స్వీకరించకపోతే మనము పాపమునకు బానిసలు అయిపోతూ ఉంటాం. పాపమునకు మనం చోటు ఇవ్వకుండా ఆ యొక్క పాపమును జయించాలి అంటే అనుదినం కూడా దేవుని యొక్క శరీరక్తాలతో మనము పోషింపబడాలి. అలా పోషింపబడేటువంటి మనందరం కూడా పాపాన్ని జయించేటువంటి శక్తి ఆ యొక్క దేవాతి దేవుడు మనకు ప్రసాదిస్తాడు. ఎందుకనగా ప్రభు యొక్క లోకమునకు వచ్చింది దేనికి? ఈ యొక్క లోకాన్ని ప్రేమించాడు కాబట్టి తన యొక్క ప్రేమ ద్వారా మనందరికి కూడా నిత్య జీవితాన్ని ప్రసాదించాలనుకున్నాడు కాబట్టి ఈ యొక్క లోకమునకు వచ్చి ఉన్నాడు. నిన్ను నన్ను పాపముతో కడిగివేసి మనల్ని శుద్ధులు చేయాలనుకున్నాడు. కాబట్టి మనందరం కూడా పాపము నుంచి దూరంగా ఉండాలంటే అనుదినము కూడా ఈ యొక్క దివ్య శరీర రక్తాలని మనము స్వీకరించాలి. ఎండిపోయినటువంటి జీవితాలను చిగురింపజేసేది ఈ యొక్క దివ్య శరీర రక్తాలు. ఈ యొక్క దివ్య శరీర రక్తాలు ఎక్కడ దొరుకుతాయి మనకి? నిండు దివ్య బలి పూజలో మాత్రమే దేవుని యొక్క శరీర రక్తాలు మనకు ఇవ్వబడుతూ ఉన్నాయి. మనము మన యొక్క జీవితాలను పవిత్రమనుచుటకు దేవుడు మనకి ఇస్తున్నటువంటి ఒక అవకాశం. బలి పూజకు వచ్చేటప్పుడు మనము అత్యంత సిద్ధపాటుతో రావాలి. ఎందుకనగా దేవుని యొక్క పవిత్రమైనటువంటి శరీర రక్తాలను మనం స్వీకరించబోతున్నాం. కాబట్టి ఆ యొక్క శరీర రక్తాలను స్వీకరించుటకు మనం అత్యంత పరిశుద్ధతతోనూ అత్యంత సిద్ధపాటుతోనూ మన యొక్క హృదయములను శుద్ధి చేసుకొని రావాలి. మన యొక్క జీవితంలో కూడా దేవుని యొక్క శరీర రక్తంలో భోజిస్తున్నటువంటి మనందరం కూడా ప్రభుని మన యొక్క ఇంటికి తీసుకొని వెళ్తూ ఉంటాం. ఎందుకని ప్రభు ఏమంటున్నాడు? నేను నా మీరు నాయందును నేను మీరందు మీ అందును ఉంటున్నానని. అనగా నువ్వు ఎప్పుడైతే ప్రభు యొక్క శరీరక్తము స్వీకరించినప్పుడు ప్రభు నీలోకి వస్తూ ఉంటాడు. నీలోకి వచ్చినప్పుడు నీతో నీ యొక్క గృహంలోనికి వస్తూ ఉంటాడు. నీ యొక్క గృహం అంతా కూడా దేవుని యొక్క కృపతో నింపబడుతూ ఉన్నది. కాబట్టి అలాగ పవిత్రమైనటువంటి ప్రభుని స్వీకరించాలంటే కావాల్సింది ఏమిటి? పవిత్రమైనటువంటి హృదయం, పవిత్రమైనటువంటి ఆలోచన, పవిత్రమైనటువంటి దేహశుద్ధి. ఇవి మన యొక్క జీవితంలో కావాలి. నువ్వు ప్రభుని ఎలా స్వీకరిస్తున్నావు అని కాదు, చేతిలో స్వీకరిస్తున్నావా నోట్లో స్వీకరిస్తున్నావా అని కాదు, ప్రభువుని నీ యొక్క హృదయంలోనికి స్వీకరిస్తున్నావా లేదా అనేటువంటి సత్యాన్ని నువ్వు తెలుసుకొని ఉండాలి. ఈ యొక్క గొప్ప పండుగ మనకి తెలియచేసేది ఏమిటంటే, దేవుని యొక్క శరీర రక్తంలోనే మనకు నిత్య జీవితం అనేది కలదనేటువంటి సత్యాన్ని మనకు తెలియచేస్తున్నది. ప్రభువే మన కోసం తన యొక్క జీవితాన్ని త్రుంచాడు, విరిచాడు, ఆ యొక్క శిలువ మీద మరణించాడు, మనందరికి కూడా నిత్య జీవితాన్ని ప్రసాదించాడు. కాబట్టి మనందరం కూడా ఎలాగైతే భౌతిక శరీరానికి ఆహారం ఎంత ముఖ్యమో మన యొక్క ఆధ్యాత్మిక జీవితానికి కూడా దేవుని యొక్క శరీర రక్తాలు అంతే ముఖ్యం. మనము భౌతికంగా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలంటే, మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో కూడా సంతోషంగా ఉండాలంటే అనుదినము కూడా ప్రభు యొక్క శరీర రక్తాలను స్వీకరిస్తూ మన యొక్క హృదయాలను శుద్ధి చేసుకుంటూ మన యొక్క హృదయంలోనికి మన యొక్క గృహంలోనికి ప్రభువుని ఆహ్వానించాలి. అది ప్రార్థన ద్వారా మన యొక్క విశ్వాస జీవితం ద్వారా ప్రభువుని స్వీకరించినటువంటి మనము మనందరం కూడా ఆ యొక్క ప్రేమను ఒకరినొకరికి మనం పంచాల. ఎందుకంటే ప్రభువు ఆ కడరాతి భోజనమందు శిష్యులు కాళ్ళు కడుగుతూ ఏమంటున్నాడు? నేను మీ కాళ్ళు కడిగినట్లే మీరును ఒకరినొకరు కాళ్ళు కడుక్కుంటే సేవా గుణం కలిగి జీవించమని ప్రభు మనకి వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి మనందరం కూడా ప్రభువుని స్వీకరిస్తున్నప్పుడు అటువంటి ప్రేమ స్వభావం కలిగి జీవించేటువంటి తత్వాన్ని ప్రభు మనకి ప్రసాదించమని, మనం ఎల్లప్పుడూ కూడా ఆధ్యాత్మిక జీవితంలో కావాల్సినటువంటి ఆహారాన్ని ప్రతి ఒక్క దివ్య బలి పూజలో అతి పవిత్రంగా స్వీకరించేటువంటి భాగ్యాన్ని దేవుడు మనకి ప్రసాదించాలని ఈ యొక్క దివ్య బలి పూజలో ప్రార్థించుకుందాం.